Welcome to జనం కోసం J5 TV. దళిత ఆదివాసుల పైన దాడులు చేయడం హేమమైన చర్య. దళిత గిరిజనులకి తెలంగాణ రాష్ట్రంలో రక్షణ కరువు. దళిత గిరిజనులపైన దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య. తెలంగాణ రాష్ట్రంలో దళిత గిరిజనులపైన దాడులు పెరిగిపోయాయని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య ధ్వజమెత్తారు. గత వారం రోజుల నుండి తీసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాతో పాటు రంగారెడ్డి జిల్లాలో దళిత గిరిజనులపైన, ఆదివాసులపైన దాడులు పెరిగాయని మండిపడ్డారు. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ సభ్య సమాజం తలదించుకునే విధంగా నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ముళ్లచింతపల్లి గ్రామంలో ఆదివాసీ చెంచు మహిళని తన సొంత పొలం అమ్మిన డబ్బులు అడిగినందుకు 4 రోజుల నుండి నిర్బంధించి అత్యాచారం చేసి మర్మంగాలపై డీజిల్ పోసి నిప్పంటించి దాడి చేసిన బండి వెంకటేష్, బండి శివ, బండి ఈశ్వరమ్మల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా నిన్న జరిగినటువంటి సంఘటన రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం కేసారం గ్రామంలో బ్యాగరి రాములు కొడుకు బ్యాగరి యాదగిరి 7వ తరగతి చదువుతున్న మైనర్ విద్యార్థి జామ పండ్లు కోస్తాడని నెప్పంతో కాళ్ళు చేతులు కట్టేసి అతి కిరాతకంగా కొట్టిన మధుసూదన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మరియు అతని కుటుంబ సభ్యులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని అన్నారు. వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం పెద్ద దగ్గర గ్రామంలో పేరుమల వెంకటస్వామి పైన ఎర్రగుల్ల గౌనికాడి సుధాకర్ తల పగలగొట్టి దాడి చేయడం హేమమైన చర్య అని అన్నారు. నారాయణపేట జిల్లా కోటకొండ గ్రామంలో ఏకంగా దళిత వార్డులపై దాడి చేయడం చూస్తుంటే 77 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇప్పటికీ దళిత గిరిజనులకి రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించి దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకొని బాధితులకి మెరుగైన వైద్యం అందించి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని ఎడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి అంకిల్ల రఘునాథ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కాడం వెంకటేష్, జిల్లా ఉపాధ్యక్షులు బైండ్ల శ్యామ్ సుందర్, నియోజకవర్గ అధ్యక్షులు తలమాసయ్య, హన్వాడ మండల అధ్యక్షులు దర్పల్లి బాలయ్య, దర్పల్లి బాలకృష్ణయ్య, పట్టణ అధ్యక్షులు సాతర్ల శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి పైన దారి కాపు కాచి దాడి చేయడం జరిగింది. మొన్నటికి మొన్న నారాయణపేట జిల్లా కోటకొండ గ్రామంలో దళితవాడ పైన బీసీ వర్గాలు ముక్కమ్మడిగా దళిత గ్రామం పైన పూర్తి దళితవాడల పైన ముక్కుమ్మడి దాడి చేయడం జరిగింది. అంటే దళితులకు ఎటు చూసినా కూడా ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా పోయింది. మొన్నటికి మొన్న హైదరాబాద్లో మహానగరంలో కూడా ఒక చిన్నారి పైన అత్యాచారం చేయడం జరిగింది. అంటే ఈ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. దళితులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత అధికారుల పైన, ప్రభుత్వం పైన ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా కనీసం ఏ కేసులో కూడా కనీసం దోషులను అరెస్టు చేసే పరిస్థితి కనబడతలేదు. నిన్న జరిగినటువంటి సంఘటన తీసుకుంటే ఏదైతే ఆ బాలుని చేతులు విడిచి కాళ్ళు విడిచి కట్టేసి విపరీతంగా కొట్టారో ఆ విషయాన్ని పోలీస్ స్టేషన్ పోయి తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తే కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి పోలీస్ యంత్రాంగం లేదంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు వ్యవస్థ ఉన్నదనేది అర్థమవుతా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారు తన సొంత జిల్లాల్లోనే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే మౌనం వహించడం అనేది సరైనది కాదని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరంతా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయో ఆ దాడులను అరికట్టే విధంగా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఏదైతే దాడులు చేసినటువంటి దోషులను SC ST atrocity act కింద కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది. బాధితులకు ప్రభుత్వం పక్షాన ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఏదైతే దళితులకు విపరీతంగా ఏదైతే చెంచుమహిళ విషయంలో ఉన్నదో ఆమె ఇప్పటికీ హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నది. ఆమెకు మెరుగైన వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. అంతేకాకుండా ఆ కుటుంబ సభ్యులకు ఇద్దరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగం కల్పించాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయో ఆ దాడులను కట్టడంలో ప్రభుత్వం విఫలమవుతున్నది. కాబట్టి ఎక్కడ పోలీస్ యంత్రాంగం సరిగ్గా పనిచేస్తలేదో ఆ పోలీసు యంత్రాంగం పైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉందని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా మేము దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా పెద్ద ఎత్తున వీటిపైన ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా తెలంగాణ మాలమహానాడు ఆధ్వర్యంలో ఉద్యమిస్తామని, పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.